ఇక్కడ ఒక నకిలీ మద్యం తయారవుతోంది అనేటువంటి సమాచారం.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో అక్రమ మద్యం ఎలా ఏరులై పారుతా ఉందనడానికి ఈ రోజు అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో కోటి రూపాయల విలువైనటువంటి అక్రమ మద్యం తయారీ సంబంధించినటువంటి ముడి సరుకు డంపుని పోలీసులు సీజ్ చేయడం దానికి ఒక ఉదాహరణ.
నాసి రకం మద్యం పెట్టి మా ఆడబిడ్డల బొట్లు తెంచేసిన, తాళి బొట్టు తెంచేసిన వ్యక్తి.
ChandrababuNaidu గారు తెర ముందు నీతి వాక్యాలు మాట్లాడుతూ ఉంటాడు, తెర వెనక చేసేటంటే ఇలాంటివన్నీ ఈ అక్రమ వ్యాపారాలన్నింటికి ChandrababuNaidu గారి కనుసన్నలోనే జరుగుతుంది.
దీన్ని ఈ స్పిరిట్ ను తీసుకొని, ఇది ఒక స్టీల్ ట్యాంక్. ఇది ఈ స్టీల్ ట్యాంక్ లోకి ఈ స్పిరిట్ ను పంపించిన తర్వాత దానికి కావాలి ఎంత క్వాంటిటీ వాటర్ అవసరమవుతుందో ఆ వాటర్ ను బయట ఉన్నటువంటి ఇందాక మీకు చూపించినటువంటి ప్లాంట్ నుంచి డైరెక్ట్ గా మోటార్ ద్వారా పంపు చేయడం జరుగుతుంది. ఎన్ని లీటర్లు అంటే అన్ని లీటర్లు.
ఎక్కడికి పోతున్నావు? నాసిరకం మద్యం ఇస్తావా? ఆడబిడ్డల మంగళసూత్రాలు దించేస్తావా నువ్వు?